రండి మావయ్య, కూర్చోండి. బాగున్నారా?
ఆ, బాగున్నానమ్మా.
ఏమండి, మావయ్య వచ్చారు, రండి.
అంత దూరం నుంచి రావాల్సిన అవసరం ఏముంది నాన్న? ఒక్క ఫోన్ చేస్తుంటే నేనే వచ్చి ఉండేవాడిని కదా.
పని మీద వచ్చానురా. ఊర్లో ఇల్లు కడుతున్నాం కదా, 1,00,000 రూపాయలు తగ్గింది. నువ్వేమన్నా సర్దగలవా?
బిజినెస్ కూడా చాలా డల్గా ఉంది నాన్న. నా దగ్గర కూడా డబ్బులు ఏమి లేవు. ఒక వారం టైం ఏమంటే సర్దేస్తాను.
వారం రోజుల? నాకు రేపే కావాలని. సరే, నేనే ఏదో విధంగా అరేంజ్ చేసుకుంటానులే.
ఏమండి, ఇలా రండి. ఇది తాకట్టు పెట్టి మావయ్య గారికి కావాల్సిన డబ్బులు ఇవ్వండి. వెళ్ళండి.
నాన్న, ఇదిగోండి 1,00,000 రూపాయలు. ఊర్లో బ్యాలెన్స్ పనులన్నీ చేపించండి.
ఇప్పటికిప్పుడు 1,00,000 రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చావు నాన్న?
అది తను.
అదే మావయ్య, వాళ్ళ ఫ్రెండ్ దగ్గర తన డబ్బులున్నాయి, గుర్తు చేస్తే వీళ్ళు తీసుకొచ్చారు. అదే మావయ్య, లంచ్కి ఏం చేయమంటారు?
నీ ఇష్టం తల్లి. పెద్దవాళ్ళ కష్టాలను ఇట్టే అర్థం చేసుకునే కోడలు దొరకడం అదృష్టమే కదా.